Hello friends, welcome back to our channel. పవిత్ర పుణ్యక్షేత్రమైన తిరుమలలో మరోసారి అన్యమత ప్రచారం జరిగింది. ఎస్ఎన్సి కాలేజీల వద్ద మత ప్రార్థనలు చేస్తున్న వ్యక్తిని టీటీడీ విజిలెన్స్ నిఘా సిబ్బంది గుర్తించి పోలీసులకు అప్పగించారు. అన్య మతస్థుల నుంచి ఒక బైబిల్ని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. తిరుమల ధార్మిక క్షేత్రంలో హిందూ మతానికి సంబంధించిన మరే ఇతర మతాల వారు ప్రార్థనలు కానీ మత ప్రచారం చేయకూడదన్న నిషేధం ఉంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయినా సరే గత కొన్ని నెలలుగా అన్యమత ప్రచారాన్ని కొందరు నిర్వహిస్తున్నారు. తాజాగా జరిగిన ఈ సంఘటనపై టీటీడీ ఉలిక్కి పడుతోంది. అన్యమతస్థుడు అసలు తిరుమలకు ఏ విధంగా ప్రవేశించాడన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాలిబాట నుంచి వచ్చిన, రోడ్డు మార్గం నుంచి వచ్చిన సిబ్బంది తనిఖీ చేసి పంపుతారు. అయితే వారిని దాటి ఆ పుస్తకాన్ని ఏ విధంగా అన్యమతస్థుడు తీసుకువచ్చారో పోలీసులకు అర్థం కావడం లేదు. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలని ఇప్పటికే టీటీడీ ఈవో పోలీసులను ఆదేశించారు. అన్యమతస్థుని మీడియాకు కనిపించకుండా పోలీసులు విచారిస్తున్నారు. అతని వివరాలను గోప్యంగా ఉంచుతున్నారు. మరోవైపు తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఒక కారుపై అన్యమతాలకు చెందిన గుర్తులు, జీసస్ అనే పేర్లు ఉన్న కారు తిరుమల రోడ్లపై చక్కర్లు కొట్టింది. ఈ కారును చూసిన భక్తులు ఒకంత ఆందోళనకు గురయ్యారు. అయినా టీటీడీ విజిలెన్స్ సిబ్బంది మాత్రం ఆ కారును పట్టించుకోకపోవడంతో అధికారులపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శ్రీవారి ఆలయానికి సమీపంలోని అన్నదాన సత్రం సమీపంలో ఈ వాహనం రోడ్లపై తిరుగుతుండగా కొందరు భక్తులు ఈ అన్యమత ప్రచారం చేస్తున్న కారును ఫోటోలు, వీడియోలు తీసి వైరల్ చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. సాధారణంగా తిరుమలకు వెళ్లే ప్రతి వాహనాన్ని అలిపిరి టోల్గేట్ వద్ద క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపుతూ ఉంటారు. అయితే కొందరు విజిలెన్స్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా తరచూ అన్యమత గుర్తులు, పేర్లు కలిగిన వాహనాలు తిరుమలకు వెళుతున్నాయి. ఫలితంగా తిరుమల పుణ్యక్షేత్రంలో అన్యమత ప్రచారం జరుగుతోంది. అయినా విజిలెన్స్ సిబ్బంది నిర్లక్ష్యం వహిస్తోంది. దీంతో భక్తులు తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.